సినిమాని ఇట్లా ఫ్లాప్ చేయాలి, అల్లు అర్జున్ తక్కువ చేయాలి, కేసు పంపించాలి, కోర్టుకి పంపించాలి అని విధిలో చేస్తున్నారు. కానీ ఒక్క విషయం భయ్యా, అల్లు అర్జున్ జైలు తీసుకెళ్లేటప్పుడు చిరునవ్వుతో వెళ్ళాడు చూసావా?
ఆ.
ఎందుకంటే తను ఏ తప్పు చేయలేదన్న ఉమ్, ఆ, ధైర్యంతో ఉన్నాడు కాబట్టి మళ్ళీ తిరిగి వచ్చేసాడు.
అంటే ఇప్పుడు కావాలని ఇరికిచ్చారనుకోవచ్చా?
కావాలని ఎక్కించినట్టు అనిపిస్తుంది.
ఎటు అడిగితే అటు చూడు నువ్వు కెమెరా.
ఆ
ఉమ్. అంటే దీనికి ఎవరున్నారంటారు? అంటే రాజకీయవేత్తలు ఉన్నారంటారు కొంతమంది, రేవంత్ రెడ్డి అంటారు కొంతమంది ఏమో.
అది ఎవరిని మనం పర్టికులర్ పేరు చెప్పి ఎవరిని అనలేం భయ్యా. అది ఎవరు చేశారో వాళ్ళకి గట్టిగా వాళ్ళకి తెలుసు.
ఎక్స్ప్రెషన్ చాలు.
కానీ అల్లు అర్జున్ మాత్రం ధైర్యంగా ఉన్నాడు. నేను తప్పు చేయలేదు, ఎవరినేం చేయలేదు, కంపల్సరీ మళ్ళీ నేను ధైర్యంగా వస్తానని చెప్పి ధైర్యంగా ఉన్నాడు.
రాక.
చిరంజీవి కూడా ఎంకరేజ్ చేశాడు కాబట్టి నిజంగా చాలా.
సో మనం మనం చూసుకుంటే మనం చాలా చాలా జరిగాయి. రా- రాజకీయవేత్తలకు కానీ సినిమా వాళ్ళకి కానీ చాలా చనిపోయారు చాలా మంది. మనం ఎప్పుడు ఏ స్టేట్ ఎప్పుడు అరెస్ట్ చేయలేదు.
అవి ఇన్ని జరిగిన సినిమాలు ఇంతమంది ఆర్టిస్టులు ఇంతమంది వెళ్ళారు, ఎప్పుడు ఇంతకన్నా టార్గెట్ చేయండి అల్లు అర్జునే టార్గెట్ చేసి ఎందుకు చేస్తున్నారు అర్థం కాదు. ఎందుకంటే అల్లు అర్జున్ సినిమా హిట్ అయితే ఫ్యాన్స్ ఎక్కువైపోతారు, ఒక్కొక్కరు భయపడి అట్లా చేస్తున్నారు. ఎంతమంది ఏమి చేసినా అల్లు అర్జున్ సినిమా తీస్తే పుష్ప త్రీ కూడా తీస్తున్నాడు, ఒక్కొక్కరు చవట్లు పట్టాలి ఇంకా అంతే.
నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న ఫ్లైట్ ఎక్కి వచ్చి వస్తున్నారని చెప్పారు, కానీ ఎక్కడ అవపలే మనకి వచ్చినట్టు.
పవన్ కళ్యాణ్ అంటారు కానీ ఏం చేయలేరు భయ, అది ఎవరు ఏం చేయలేరు. అల్లు అర్జున్ సార్ తెలుసు నేను ఏ తప్పు చేయలేదు ఏం చేయలేదని నమ్మకం ఉంటాడు. పక్క మళ్ళీ పుష్ప త్రీ తీస్తాడు, ఒక్కొక్కరు చవట్లు బట్టి చించుకొని పోయినా కూడా మళ్ళీ తీస్తాడు, పుష్ప త్రీ హిట్ అయిపోతాడు.
Thanks అండి. అదే బిగ్ బాస్.
ఆ బిగ్ బాస్.